అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
మట్టి గణపతి అయినా, గోమయ విగ్రహాలైనా, పెద్ద పెద్ద విగ్రహాలు మన ఊరి కూడళ్ళలో పెట్టుకుంటాం కదా. ఎంత పెద్ద గణపతులు చేసినా కూడా అమ్మ పార్వతీదేవి చేసిన పసుపు గణపతి తప్పకుండా పెట్టుకోవాలండి. పసుపు గణపతి చేసి పెట్టుకుంటే శ్రేష్టమండి, పూజకి సార్థకం కూడా. మన గణపయ్యని పసుపులో చేసుకుంటాం ఇప్పుడు. ఇలా మన గణపయ్య పూజకు సిద్ధమయ్యాడండి. చూడండి, మా గణపయ్య ముస్తాబైపోయాడు. గంధం ధరించి కుంకుమ బొట్టు పెట్టుకొని మా గణపయ్య గొడుగు పెట్టేసుకున్నాడండి. గొడుగు వినాయక చవితికి చాలా ముఖ్యం కదా. ఇదిగోండి, వినాయక చవితి పూజ కోసం మా పసుపు గణపతి ముస్తాబైపోయి తమలపాకులో ఆసీనమయ్యాడు. మా ఆది పూజ్యుడు గణపయ్య పూజకి సిద్ధమవుతున్నాడు. చక్కగా బొట్టు పెట్టించుకొని కాయిన్కి గంధం రాసి మనము గణపయ్య బొట్టుకి పెడతామండి. ఇది చాలామంది చేస్తారు, కొద్దిమందికి అలవాటు ఉంటుంది, కొద్దిమందికి లేదు. మేమైతే స్వామికి కాయిన్ పెడతామండి. పసుపు వస్త్రం తడిపి పెట్టుకోవాలండి, ముందుగానే సిద్ధం చేసుకోవాలి స్వామివారికి వస్త్రం. అలాగే యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతం స్వామి ధరించబోతున్నారు. స్వామికి ప్రీతికరమైన జిల్లేడు మాల ధరిస్తున్నాం. జిల్లేడు మాల ఎన్ని పూలమాలలు ఎన్ని నగలు వేసినా జిల్లేడు పూలతో చేసిన పూలమాల స్వామికి ప్రీతికరమండి.
మన వినాయక స్వామి కోసం మనమే సిద్ధం చేసుకున్న రంగురంగుల చెంకీలు, తళుకులు, మువ్వలు, గొలుసులతోటి చేసిన గొడుగు. స్వామికి గొడుగు కూడా సిద్ధం చేసుకున్నామండి. గొడుగు చూడండి ఎంత చక్కగా ఉందో కదా. స్వామి ఈ గొడుగు కిందనే ఆసీనులై పూజలు అందుకోనున్నారు. ఇప్పుడు స్వామికి మోదకాలు చేస్తున్నాం. స్వామికి మోదకాలంటే చాలా ఇష్టం కదండి. నువ్వులు బెల్లంతో చేసిన మోదకాలు.
గణపతి స్వామికి నువ్వులతో చేసిన చింబిలి, చింబిలితో చేసిన మోదకాలు.
సిద్ధమైపోతున్నాయి స్వామివారి కోసం మోదకాలు. అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలండి. మా ఇంట్లో పూజలు అందుకుంటున్న పసుపు గణపతి అలాగే గోమయ గణపతిని చూడండి. గోమయ గణపతి జిల్లేడు పూలమాలతో అలాగే యజ్ఞోపవీతం వస్త్రంతో ముద్దులొలుకుతూ ఎంత బాగున్నాడో చూడండి. గరిక స్వామికి గరికతోనే పూజ చేస్తే ప్రీతికరమయ్యే గణపయ్య గరిక పందిరిలో కొలువై ఉన్నారండి. అలాగే చూడండి, గొడుగు స్వామివారికి ప్రత్యేకంగా తయారు చేసిన గొడుగు. స్వామి చాలా అందంగా ముద్దులొలుకుతూ కొలువై ఉన్నారు. మేము ఈ విధంగా ప్రసాదాలు, పూలు, పండ్లు తోచిన విధంగా కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు మొదలగు పంచామృతాలతో నైవేద్యం పెట్టుకుని పూలు, పండ్లు, కొబ్బరికాయలు, పత్రితో పూజ చేసుకున్నామండి.
చిన్న చిన్న పుష్పాలు కానీ తీసుకుని చక్కగా అక్షతలు జోడించాలి. జోడించి స్వామివారికి పూజ చేయాలి. ఈ పూజ చేసేటప్పుడు ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటూ వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః. అనంతరం ఒక శుద్ధోదకం విడిచిపెట్టండి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనయం సమర్పయామి. నైవేద్యం స్వామివారికి ఇష్టమైన కదలీ ఫలము అంటే అరటి పండును నివేదన చేయండి. బెల్లం ముక్క కానీ అరటి పండు కానీ చక్కగా స్వామివారికి నివేదన చేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం భూర్భువః. ఇప్పుడు శుద్ధోదకం చల్లాలి. ఓం ఆపో ఇష్టామయో భవస్థాన భాగ్యేధాతున అధాంగ పూజయామి ఆయ నమః. గుల్వౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ జంఘై పూజయామి. ఓం అకవాహనాయ నమః. ఊరుం పూజయామి. ఓం.
హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణానాదాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కంధాగ్రజాయ నమః సర్వాంగాని పూజయామి. పత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహస్పతి పత్రం పూజయామి. తులసి పత్రం ఉంటుంది, తీసుకోండి. అందులో తులసి పత్రం పూజయామి. తులసి పత్రాలు ఈ వినాయక చవితి రోజు ఒక్కరోజే స్వామివారికి చెయ్యాలి. తులసి పత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః. ఓం సురాగ్రజాయ నమః గణిక పత్రం పూజయామి. అష్టోత్తర శతనామాలతో పుష్పాలు అక్షతలో పూజ చేయాలి. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః అనుకుంటూ అష్టోత్తర శతనామ పూజ చేయాలి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ప్రాజ్ఞనదయే నమః. ఓం ద్విముఖాయ నమః. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. నమస్కారం చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. వరసిద్ధి మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. అగరవత్తులు వెలిగించండి. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. దీపాన్ని నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఒక నీళ్ళ చుక్క విడిచిపెట్టండి. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి.
మహాశివుని రాకను విని సంతోషించిన పార్వతీదేవి ముస్తాబు అవుదామని నలుగుపిండి పెట్టుకొని పరధ్యానంతో ఆ నలుగు పిండితో ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మ ఆమెకు ఎంతో నచ్చడంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేస్తుంది. ఆ తర్వాత ఆ బాలుడితో నేను స్నానం చేయడానికి వెళ్తున్నానని లోపలికి ఎవరూ రాకుండా కాపలాగా ఉండమని చెప్పి స్నానం చేయడానికి వెళ్తుంది. కొద్దిసేపటి తర్వాత మహాశివుడు వస్తాడు. బాలుడు మహాశివుని లోపలికి వెళ్ళనివ్వడు. ఇద్దరికీ మాటా మాట పెరుగుతుంది. మహాశివుడికి కోపం వచ్చి తన త్రిశూలంతో బాలుని తల నరికి తన త్రినేత్రంతో భస్మం చేస్తాడు. వెంటనే పార్వతీదేవి వచ్చి ఎంతో బాధపడుతుంది. విషయం తెలిసిన మహాశివుడు బాధపడి వెంటనే గజాసురుడికి ఇచ్చిన మాటను గుర్తుకు తెచ్చుకొని గజాసురుడి యొక్క శిరస్సును ఆ బాలుడి ముండానికి అతికించి ఆ శిరస్సుకు శాశ్వతత్వాన్ని, త్రిలోకత పూజకతను కల్పిస్తాడు. ఆ బాలుడే గణేశుడై, గణనాథుడై, విఘ్నేశుడై, త్రిమూర్తుల గారాల పట్టి అయి వినాయకుడిగా కొలువు తీరుతాడు.
ఇప్పుడు కథ అక్షంతలు తలపై వేసుకోండి.
ఇప్పుడు మంగళహారతి. పూజించు వారికి పుణ్యములు సమకూర్చి రక్షించుచున్నట్టి గణనాథుని ఉండ్రాలు పాయసము పానకము వడపప్పు నైవేద్యముగా నీకు అర్పించెదం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. చదువులను ధనములను పుత్రులను ఆరోగ్యమిచ్చేటి గణనాథ జయమంగళం. భాద్రపద చవితిన నిను పూజ చేయగా కరుణించు మా స్వామి జయమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.